Welcome to Govt Exam Coaching online classes. ఈరోజు వీడియోలో భారతరత్న 2024 గురించి కరెంట్ అఫైర్తో పాటు స్టాటిక్ జీకేలతో వెరీ ఇంపార్టెంట్ మరియు సెలెక్టెడ్ క్వశ్చన్ ఇచ్చాము. మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా సరే ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడు టాపిక్లోకి వెళితే ముందుగా భారతరత్న గురించి ఇంట్రడక్షన్ చూద్దాం. ఓకే, భారతరత్న భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. భారతరత్న భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. ఇది ఏ రంగంలోనైనా అత్యుత్తమ సేవలు అందించినందుకు ప్రదానం చేస్తారు. ఈ భారతరత్న అవార్డును 1954లో అప్పటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రారంభించారు. ఓకే, అయితే భారతరత్న ప్రారంభంలో ఈ అవార్డు మరణానంతరం ఇచ్చేవారు కాదు, కానీ 1950 నుండి మరణానంతరం కూడా ఇవ్వబడుతుంది. ఈ అవార్డు వచ్చిన వారికి అవార్డు కింద ఎలాంటి డబ్బులు ఇవ్వబడదు. అవార్డు వచ్చిన వారికి భారతరత్న చిహ్నం మాత్రం ఇవ్వబడుతుంది. ఆ చిహ్నానికి ముందు భాగంలో రావి ఆకుపై సూర్యుని చిత్రం మరియు దేవనాగరి లిపిలో భారతరత్న అనే అక్షరాలు ఉంటాయి. వెనుక వైపున ప్లాటినంతో భారత జాతీయ చిహ్నం, దాని కింద దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే అనే అక్షరాలతో రాయబడ్డాయి. అయితే 2024లో ఈ కింది వారికి భారతరత్న లభించింది. వారు బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, రెండో వారు మాజీ ప్రధాని పివి నరసింహారావు, మూడో వారు చౌదరి చరణ్ సింగ్, నాలుగో వారు వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, ఐదో వారు బీజేపీ కురవృద్ధుడు ఎల్కే అద్వానీ. వీళ్ళ ఐదుగురికి భారతరత్నతో సత్కరించారు. నెక్స్ట్, ఇప్పుడు క్వశ్చన్స్ చూస్తే వీటి మీద వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తున్నాం, ఓ 45 దాకా. సో మీరు జాగ్రత్తగా చూడండి. మొదటి క్వశ్చన్, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం ఏది? భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం ఏది? ఆన్సర్ భారతరత్న. ఓకే, మరి మిలిటరీ అవార్డ్స్లో అయితే పరమవీర చక్ర అత్యున్నత పురస్కారం. భారతరత్న దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం. ఇది 1954లో స్థాపించబడింది. ఈ అవార్డుకు అర్హులు కులం, మతం, వృత్తి, హోదా, లింగ భేదం లేకుండా అందరూ అర్హులు. ఇది సాధారణమైన సేవ లేదా మానవ సేవ ఏదైనా రంగంలో అత్యున్నత స్థాయి పనితీరుగాను ఇస్తారు. సెకండ్ క్వశ్చన్, తొలిసారిగా భారతరత్న అవార్డును ఎప్పుడు ఇచ్చారు? తొలిసారిగా భారతరత్న అవార్డును ఎప్పుడు ఇచ్చారు? 1954 జనవరి 2న. 1954 జనవరి 2న. నెక్స్ట్, భారతరత్న అవార్డును జనవరి 2, 1954న అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు.
1954లో మొదట ఇచ్చింది C Rajagopalachari, doctor Sarvepalli Radhakrishnan, doctor CV Raman. వీళ్ళు ముగ్గురికి 1954లో మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డులను ఇచ్చారు. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వానిలో 2024కి దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న లభించింది. ఆన్సర్ పైవన్నీ. ఓకే, పివి నరసింహారావు, లాల్ కృష్ణ అద్వానీ, కర్పూరి ఠాకూర్, ఇంకో ఇద్దరు చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్. ఓకే, వీళ్ళ ఐదుగురికి 2024 గాను భారతరత్న లభించింది. నెక్స్ట్ చూస్తే 2024లో భారతరత్నతో సత్కరించబడిన భారతదేశ 9వ ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ పాములపర్తి వెంకట నరసింహారావు. పాములపర్తి వెంకట నరసింహారావు, పివి నరసింహారావు. పివి నరసింహారావు గారు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 1971 నుంచి 73 వరకు సీఎంగా ఉన్నారు. తర్వాత భారతదేశ 9వ ప్రధానమంత్రిగా 1991 నుంచి 96 వరకు మొత్తం 1791 రోజుల పాటు ప్రధానిగా ఉన్నారు. ఈయన కాలంలోనే ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంలో ఆయనకు మంచి పేరుంది. 2024లో భారతరత్న అవార్డు పొందిన భారతదేశ 5వ ప్రధానమంత్రి ఎవరు? 2024లో భారతరత్న అవార్డు పొందిన భారతదేశ 5వ ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ చౌదరి చరణ్ సింగ్. చౌదరి చరణ్ సింగ్ 5వ ప్రధానమంత్రి, పివి నరసింహారావు 9వ ప్రధానమంత్రి. ఓకే, నెక్స్ట్ చౌదరి చరణ్ సింగ్ భారతదేశం యొక్క 5వ ప్రధానమంత్రిగా 1979లో 170 రోజుల పాటు పనిచేశారు. అతను తన జీవితాంతం రైతుల హక్కుల సంక్షేమం కోసం అంకితం చేశారు. ఇతను గతంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరియు దేశ హోంమంత్రిగా మరియు భారతదేశానికి 3వ ఉప ప్రధానిగా కూడా చేశారు. దేశంలోని అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న 2024ను ఏ బీజేపీ మాజీ ప్రముఖునికి ప్రదానం చేశారు? Answer Lal Krishna Advani. Lal Krishna Advani, LK Advani. Lal Krishna Advani గురించి తెలుసుకుంటే ఈయన పాకిస్తాన్లో జన్మించారు. పాకిస్తాన్లోని కరాచీలో జన్మించారు. స్వతంత్రం తర్వాత భారతదేశానికి వచ్చేశారు. 1999లో భారత హోంమంత్రిగా, 2004లో ఉప ప్రధానమంత్రి కూడా బాధ్యతలు చేపట్టారు. ఏ బీహార్ మాజీ ముఖ్యమంత్రి మరణానంతరం దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న 2024ను ప్రదానం చేశారు? ఆన్సర్ కర్పూరి ఠాకూర్. కర్పూరి ఠాకూర్ రెండుసార్లు బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటిసారి 1970 నుంచి 71 వరకు, రెండవసారి 77 నుంచి 79 వరకు. ఓకే, నెక్స్ట్ క్రింది వారిలో భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని పిలువబడే ఎవరికి భారతరత్న లభించింది? Answer MS Swaminathan. MS Swaminathan.
డాక్టర్ స్వామినాథన్ భారతీయ వ్యవసాయానికి కృషి చేసినందుకు గాను అతనికి ఆర్థిక జీవవరణ శాస్త్ర పితామహుడిగా బిరుదు లభించింది. స్వామినాథన్ 1960లలో కరువు వంటి పరిస్థితుల నుంచి భారతదేశాన్ని రక్షించడంలో అధిక దిగుబడినిచ్చే గోధుమ మరియు బియ్యం రకాలను పరిచయం చేశారు. నెక్స్ట్ చూసుకుంటే భారతరత్న ఎవరిచే ప్రదానం చేయబడుతుంది? భారతరత్న ఎవరిచే ప్రదానం చేయబడుతుంది? ఆన్సర్ రాష్ట్రపతి. ఓకే, రాష్ట్రపతి. ప్రస్తుత మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డుతో మొదటిసారిగా సత్కరించబడినది ఎవరు? Answer CV Raman, C Rajagopalachari, Sarvepalli Radhakrishnan. ఎప్పుడు? 1954 జనవరి 2న. ఓకే, నెక్స్ట్ 1954 జనవరి 2న భారతరత్న అవార్డును ఎవరు స్థాపించారు? 1954 జనవరి 2న భారతరత్న అవార్డును ఎవరు స్థాపించారు? ఆన్సర్ రాజేంద్ర ప్రసాద్. అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్. ఓకే, నెక్స్ట్ మొదటి నుంచి 2024 నాటికి ఎంతమంది రాష్ట్రపతులకు భారతరత్న ఇవ్వబడింది? ఆన్సర్ 6. ఓకే, వారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954లో, ప్రణబ్ ముఖర్జీ 2019, వివి గిరి 1975లో, జాకీర్ హుస్సేన్ 1963లో, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ 1962లో, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 1977లో భారతరత్న అవార్డులను పొందారు. నెక్స్ట్, మొదటిసారిగా భారతరత్న ఎవరిచే ప్రదానం చేయబడింది? మొదటిసారిగా భారతరత్న ఎవరిచే ప్రదానం చేయబడింది? ఆన్సర్ రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ భారతదేశ మొదటి రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డు పరిమాణం ఎలా ఉంటుంది? భారతరత్న అవార్డు పరిమాణం ఎలా ఉంటుంది? ఆన్సర్ ఇది రావి చెట్టు ఆకులాగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ భారతరత్న అందుకున్న అతి పిన్న వయస్కులు ఎవరు? భారతరత్న అందుకున్న అతి పిన్న వయస్కులు ఎవరు? ఆన్సర్ సచిన్ టెండూల్కర్. ఓకే, సచిన్ టెండూల్కర్ అతి పిన్న వయస్సులో భారతరత్న అందుకున్నారు. ఈయనకు 2014లో భారతరత్న లభించింది. ఈ అవార్డు అందుకున్న అతి పిన్న వయస్కుడిగా 40 సంవత్సరాల సచిన్ టెండూల్కర్ నిలిచారు. నెక్స్ట్ చూస్తే క్రీడా రంగంలో భారతరత్న పొందిన మొదటి వ్యక్తి ఎవరు? క్రీడా రంగంలో భారతరత్న పొందిన మొదటి వ్యక్తి ఎవరు? ఆన్సర్ సచిన్ టెండూల్కర్. ఏ క్రీడ అంటే క్రికెట్. ఓకే, ఎప్పుడు తీసుకున్నారంటే 2014. నెక్స్ట్, భారతరత్న పొందిన మొదటి శాస్త్రవేత్త ఎవరు? భారతరత్న పొందిన మొదటి శాస్త్రవేత్త ఎవరు? Answer CV Raman. Okay, 1954లో మొదటిసారిగా సివి రామన్ తీసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న ఎవరికి ఇవ్వాలో అని ఎవరు సిఫార్సు చేస్తారు? భారతరత్న ఎవరికి ఇవ్వాలి అని ఎవరు సిఫారసు చేస్తారు? ఆన్సర్ ప్రధానమంత్రి. ప్రస్తుత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఓకే, నెక్స్ట్, భారతరత్న అవార్డు ఏ రంగు రిబ్బన్లో ఉంటుంది? భారతరత్న అవార్డు ఏ రంగు రిబ్బన్లో ఉంటుంది? ఆన్సర్ తెలుపు. నెక్స్ట్, భారతరత్న అందుకున్న మొదటి సంగీత విద్వాంసులు ఎవరు? భారతరత్న అవార్డు అందుకున్న మొదటి సంగీత విద్వాంసులు ఎవరు? Answer MS Subbulakshmi. Okay, MS Subbulakshmi. Next, MS Subbulakshmi అందుకున్న అవార్డులు 1954లో పద్మభూషణ్, 1956లో సంగీత నాటక అకాడమీ అవార్డు, 1974లో రామన్ మెగసెసే అవార్డు, 1975లో పద్మవిభూషణ్, 1988లో కైలాస్ సమ్మాన్, 1998లో భారతరత్న. ఈ అవార్డులు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అందుకున్నారు. నెక్స్ట్, భారత పౌరులు కాని వారికి ఎవరికి భారతరత్న లభించింది? భారత పౌరులు కాని వారికి ఎవరికి భారతరత్న లభించింది? Answer A and B, Khan Abdul Ghaffar Khan, Nelson Mandela. Okay, next, Bharat Ratna పొందిన మొదటి భారతీయ మహిళ ఎవరు? భారతరత్న అవార్డు పొందిన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఆన్సర్ ఇందిరాగాంధీ. ఓకే, ఇందిరాగాంధీకి 1971లో భారతరత్న ప్రదానం చేశారు. భారతరత్న పొందిన ఇతర మహిళలు మదర్ తెరిసా 1980లో, అరుణ అసఫ్ అలీ 1997లో, ఎంఎస్ సుబ్బలక్ష్మి 1998లో, లతా మంగేష్కర్ 2001లో. మొత్తం 5 భారతరత్న పొందారు మహిళలు చూస్తే. నెక్స్ట్, మొట్టమొదటిసారిగా మరణానంతరం భారతరత్న అవార్డు ఎవరికి లభించింది? మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డు మరణానంతరం ఎవరికి లభించింది? ఆన్సర్ లాల్ బహదూర్ శాస్త్రి. ఓకే, 1987లో భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఎవరు? 1987లో భారతరత్న పొందిన మొదటి విదేశీయుడు ఎవరు? Answer Khan Abdul Ghaffar Khan. Okay, next, 1990లో భారతరత్న పొందిన రెండవ విదేశీయుడు ఎవరు? 1990లో భారతరత్న పొందిన రెండవ విదేశీయుడు ఎవరు? Answer Nelson Mandela. Okay, ఈయన 1990లో భారతరత్న పొందారు.
దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడు నెల్సన్ మండేలాకు భారతరత్న 1990లో లభించింది. ఈ గౌరవాన్ని అందుకున్న రెండవ విదేశీయుడిగా రికార్డులో ఉన్నారు. నెల్సన్ మండేలాను దక్షిణాఫ్రికా గాంధీ కూడా అంటారు. నెల్సన్ మండేలాను దక్షిణాఫ్రికా గాంధీ అని కూడా అంటారు. నెక్స్ట్, మరణానంతరం భారతరత్న పొందిన మొదటి మహిళ ఎవరు? మరణానంతరం భారతరత్న పొందిన మొదటి మహిళ అరుణ అసఫ్ అలీ. అరుణ అసఫ్ అలీ 1997. మరణానంతరం భారతరత్న పొందిన మొదటి వ్యక్తి అంటే లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి మరణానంతరం మొదటి వ్యక్తి. అదే మొదటి మహిళ అయితే అరుణ అసఫ్ అలీ 1997లో. నెక్స్ట్ క్వశ్చన్, 2019లో భారతరత్నతో ఎవరు సత్కరించబడ్డారు? ఆన్సర్ ప్రణబ్ ముఖర్జీ, భూపేన్ హజారికా మరియు నానాజీ దేశ్ముఖ్. ఈ ముగ్గురు 2019 భారతరత్న పొందారు. వీళ్ళ గురించి డీప్గా తెలుసుకుంటే ప్రణబ్ ముఖర్జీ భారతదేశ 13వ రాష్ట్రపతిగా పనిచేశారు. భూపేన్ హజారికా ఒక ప్రముఖ గాయకుడు, రచయిత, సంగీత స్వరకర్త, విద్వాంసుడు కూడాను. ఓకే, నానాజీ దేశ్ముఖ్ ఒక సంఘ సంస్కర్త మరియు రాజకీయవేత్త. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న పొందిన మొదటి పారిశ్రామికవేత్త ఎవరు? భారతరత్న పొందిన మొదటి పారిశ్రామికవేత్త ఎవరు? Answer JRD Tata. ఎప్పుడయ్యా అంటే 1992లో. ఓకే, 1992లో భారతరత్న పొందారు. జేఆర్డి టాటా పూర్తి పేరు Jehangir Ratanji Dadabhoy Tata. Jehangir Ratanji Dadabhoy Tata. Okay, next question, Bharat Ratna పొందిన మొదటి భారత ప్రధాని ఎవరు? భారతరత్న పొందిన మొదటి భారత ప్రధాని ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. ఎప్పుడయ్యా అంటే 1955లో. ఓకే, నెక్స్ట్, భారతరత్న అవార్డు మరణానంతరం ఎప్పుడు ప్రారంభమైంది? భారతరత్న అవార్డు మరణానంతరం ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ 1955. మరణానంతరం తీసుకున్న వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఓకే, లాల్ బహదూర్ శాస్త్రి మొట్టమొదటి మరణానంతరం తీసుకున్న వ్యక్తి. నెక్స్ట్, 1954లో భారతరత్న సజీవంగా ఉన్నవారికి మాత్రమే ఇవ్వబడేది. కానీ 1950 తర్వాత మరణానంతరం కూడా ఇస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం భారతరత్న అవార్డును జనవరి 26న భారతరత్న అవార్డు ప్రకటిస్తారు. భారతరత్న ఇప్పటి వరకు 53 మందికి ఇవ్వగా వీరిలో మరణానంతరం పొందిన వారు 20 మంది ఉన్నారు. నెక్స్ట్, ఏ సంవత్సరంలో చేసిన సవరణ తర్వాత భారతరత్న అవార్డును అందించడానికి నిర్దిష్ట రంగాన్ని నిర్దేశించలేదు? Answer 2011. Next question, Bharat Ratna award ఎక్కడ తయారు చేస్తారు? భారతరత్న అవార్డు ఎక్కడ తయారు చేస్తారు? Answer Alipore, West Bengal. Alipore, west బెంగాల్లోని అలీపూర్. నెక్స్ట్, భారతరత్న ముందు భాగం ఎవరి బొమ్మను చిత్రీకరించారు? భారతరత్న ముందు భాగంలో ఎవరి బొమ్మను చిత్రీకరించారు? ఆన్సర్ సూర్యుడు. చూడండి, మీకు క్లియర్గా ఇక్కడ కనబడుతుంది మీకు. ఓకే, నెక్స్ట్, 2024 నాటికి ఎంతమంది ప్రముఖులకు భారతరత్న అవార్డు అందించారు? ఆన్సర్ 53. ఓకే, వీరిలో 20 మంది మరణానంతరం ప్రకటించారు. నెక్స్ట్, కేంద్ర హోంమంత్రి పదవిని నిర్వహిస్తూ భారతరత్న అవార్డు పొందిన ఏకైక భారతదేశ నాయకుడు ఎవరు? కేంద్ర హోంమంత్రి పదవిని నిర్వహిస్తూ భారతరత్న అవార్డు పొందిన ఏకైక భారతదేశ నాయకుడు ఎవరు? ఆన్సర్ గోవింద్ వల్లభ్ పంత్. గోవింద్ వల్లభ్ పంత్. గోవింద్ వల్లభ్ పంత్ గురించి చూద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా గోవింద్ వల్లభ్ పంత్ ఉన్నారు. ఓకే, ఈయన భారతదేశానికి నాలుగో హోంమంత్రిగా కూడా పనిచేశారు. ఆయనకు 1957లో భారతరత్న పురస్కారం లభించింది. 1957లో భారతరత్న పురస్కారం లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, గొప్ప సంగీత విద్వాంసురాలు లతా మంగేష్కర్కు భారతరత్న అవార్డు ఏ సంవత్సరంలో లభించింది? గొప్ప సంగీత విద్వాంసురాలు లతా మంగేష్కర్కు భారతరత్న అవార్డు ఏ సంవత్సరంలో లభించింది? ఆన్సర్ 2001లో. నెక్స్ట్, భారతరత్న ప్రకటించి తిరిగి ఇచ్చేసిన సంఘటన ఎవరికి సంబంధించింది? భారతరత్న ప్రకటించి తిరిగి ఇచ్చేసిన సంఘటన ఎవరికి సంబంధించింది? Answer Subhash Chandrabose. Subhash Chandrabose. Next question, Bharat Ratna అవార్డులో ఎంత డబ్బులు ఇవ్వబడుతుంది? భారతరత్న అవార్డులో ఎంత డబ్బులు ఇవ్వబడుతుంది? ఆన్సర్ 0. భారతరత్న అవార్డు వచ్చిన వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వరు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వారిలో ఎవరికి దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న 2024 లభించింది? క్రింది వారిలో ఎవరికి దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న 2024 లభించింది? సెకండ్ క్వశ్చన్, దేశ అత్యున్నత పురస్కారం 2024 భారతరత్నతో